ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తు గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుకే, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఫస్ట్ గుర్తు మనదే. ఊరికి ఉపయోగపడే అమూల్యమైన ఓటుని అమూల్యమైన ఓటు వృధా చేసుకోకు. ఫస్ట్ నంబర్ వేసి నన్ను గెలిపించగలరు. భారీ మనం సేవ చేయడానికి వచ్చాం ఊరుకు. డబ్బులు లేకుండా పనిచేద్దాం. గ్రామ అభివృద్ధి కోసమే మనం పాటు పాడదాం. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా మనం బరిలోకి దిగుతున్నాం. గ్రామం కోసమే సైనికుల లెక్క పనిచేస్తానని చెప్పి ప్రజలందరికీ హామీ ఇస్తున్నా. ఉంగరం గుర్తు మొదట ఉంటుంది, దానికే ఓటేసి నన్ను గెలిపించగలరు. ఊరికి సేవ చేసుకుంటా.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే,
గుర్తు అది ముందు వాళ్ళకు ఉంటుంది, ఫస్ట్ గుర్తు మనదే ఉంటుంది. చెప్పు ఇంట్లో వాళ్ళకు. का निशान है अपना, एक नंबर देख लो, एक नंबर में होता। हाँ, आपको जीता वो काम करने के लिए मैं आ रहा है। हाँ, ओके।
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తు, గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
గుర్తుకే ఫస్ట్ నంబర్లో ఉంటుంది. సేవ చేయడానికి కష్టం మీకు గుర్తు నాకు అయితే ఓకేనా?
ఉంగరం గుర్తుకే.
మీకు అందుబాటులో ఇరవై నాలుగు గంటలు మీ సేవలో నేను ఉంటా. ఎప్పుడు ఫోన్ చేసినా కానీ ఎప్పుడు ఏం ఆపద వచ్చినా నేను ముందుండి నేను మీకుంటా అని చెప్పి మరోసారి మీకు భరోసా ఇస్తున్నా.
ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించగలరు. నాకేంటి, నేను గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి వచ్చిన అంతే. ఒక రూపాయి తీసుకోకుండా ఊరిని డెవలప్ చేయడానికి వచ్చిన. ఏ పర్మిషన్లకు రూపాయి తీసుకోకుండా, ఏది తీసుకోకుండా సీసీటీవీ కెమెరాలు సహా పెట్టిస్తా ఊర్లే. మిగతా ఇంకా ఏ పని ఉన్నా నేను చేస్తా. డ్రైనేజీలు, సీసీ ఈ రోడ్లు ప్లస్ వాటర్ ట్యాంకులు గల్లీ గల్లీకి నేను చేపిస్తా అని చెప్పి అందరికి చెప్తున్నా. పని పని చేసి చూపిస్తా నేను. నాకు ఛాన్స్ ఇవ్వండి, ఛాన్స్. తిర్మన్ పల్లి గ్రామ ప్రజలకు మీ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న అన్నారం శ్రీనివాస్ని అందరికీ తిర్మన్ పల్లి గ్రామ ప్రజలకు మరోసారి నమస్కారం. నా బహిరంగ ప్రకటన ఏంటంటే, ప్రతి వాడకు వార్డు వార్డుల వీధిగా బోర్డులు ఏర్పాటు చేసి వార్డు నంబర్లు గుర్తించి ప్రతి వార్డుకు ప్రతి సోమవారం వార్డు వార్డుకు ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తానని చెప్పి, అలాగే మూడు నెలలకు ఒకసారి గ్రామ సభ పెట్టి ప్రతి రూపాయి రూపాయి చూపిస్తానని, అలాగే మన సీసీ రోడ్లు కానీ ఏ గల్లీ లేకుండా వాటర్ మినీ ట్యాంకులు కానీ ఏర్పాటు చేస్తానని, మరియు మన మన రోడ్ల వెంబడి మన హెడ్ క్వార్టర్ కాబట్టి సీసీ కెమెరాలు లేవు, ఆ సీసీ కెమెరాలు సహా ఏర్పాటు చేస్తానని నేను, అలాగే గేటర్లు డ్రైనేజీలు సహా నేను కొత్తవి కట్టిస్తానని, ఏ గల్లీకి లేకుంటే ఆ గల్లీకి చేయిస్తానని చెప్పి, అలాగే మరియు మన శ్మశాన వాటికలో వాటర్ సౌలత్ లేదు, అక్కడ సహా నేను వాటర్ సౌలత్ కల్పిస్తానని, మరియు ఎవరైనా చనిపోయిన వారికి ఇరవై ఐదు వందలు ఇస్తా, అలాగే ఎవరైనా పెళ్ళి చేసుకుంటే ఆడబిడ్డకు గరీబ్ వాళ్లకు ఐదు వేల పదాలు ఇస్తానని నేను బహిరంగ ప్రకటన చేస్తున్నా. ఓటేసి నన్ను గెలిపించగలరని భారీ మెజారిటీతో గెలిపిస్తే ఐదు సంవత్సరాలు ఊరికి నేను సేవ చేస్తానని, ఒక సైనికుల లెక్క ముందుండి పని చేస్తానని, అలాగే పోస్ట్ ఆఫీస్ ఎల్లవేళలా వస్తుంది కాబట్టి అది సహా చేయిస్తానని చెప్పి, సబ్ స్టేషన్ కోసం సార్ నేను ఎంతో పాటుపడుతున్నా తెలిసే అది స్టార్ట్ అయింది. ప్రతి విషయంలో సబ్ స్టేషన్ కానీ పోస్ట్ ఆఫీస్ కానీ ఈ మహిళలకు, మహిళా సంఘ వాళ్లకు మహిళా భవనం సార్ నేను ఏర్పాటు చేస్తానని చెప్పి మీ మహిళా గ్రూప్ సభ్యులందరికీ అక్కలకు నేను మనవి చేస్తున్నా. ఒక్కసారి నన్ను ఆదరించి ఓటేయండి. ఐదు సంవత్సరాలు మీకు సేవ చేస్తా, ఐదు సంవత్సరాలు మీ ఎంబటి ఉంటా, ఇరవై నాలుగు గంటలు అందరికీ అందుబాటులో ఉంటానని. నేను మందిలో తిరిగేటోడిని, సాటుకునేటోడిని కాదు, మందిలోనే ఉంటా. ఎప్పుడైనా ఎవరు ఏ నైట్లో పన్నెండు గంటలకు ఫోన్ చేసినా నీకు ఫోన్ లేవట్టి నేను మాట్లాడతా. అందరికీ మీకు తెలుసు నా గురించి ఏందో. నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వండి. పదిహేను ఏండ్లు వెనుకబడిపోయిన మన ఊరిని ఒక ఐదు సంవత్సరాలు డెవలప్ చేస్తా అని చెప్పి నేను ఊరు గ్రామ ప్రజలకు మొత్తం యావత్ ప్రజలకు నేను హామీ ఇస్తున్నా. ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వండి. ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీ గెలిపించాలని నా యొక్క మనవి.